అందరికీ నమస్తే. సంధ్యా థియేటర్ దగ్గర తొక్కిసలాటలో ఒక మహిళ చనిపోవడం జరిగింది. అదేవిధంగా వాళ్ళ కొడుకు ప్రస్తుతం ట్రీట్మెంట్ కూడా తీసుకుంటుండు, ఇంకే అతను డిశ్చార్జ్ కూడా కాలేదు. కానీ ఈ తొక్కిసలాటకు మొత్తానికి కారణం అల్లు అర్జునే కారణం అని ప్రస్తుతం అంటుండ్రు, అప్పుడు అనలేదు, ప్రస్తుతం అంటుండ్రు. దీన్ని పక్కన పెడితే ఆ తొక్కిసలాటలో చనిపోయిన మహిళ ఆ తొక్కిసలాట జరిగిన తర్వాత రెండు గంటల దాకా బ్రతికే ఉంది. ఈ ఆమెకు అక్కడ ఉన్న ట్రీట్మెంట్ అందక అక్కడ మహిళా పోలీస్ వాళ్ళు ఆమె ఛాతీపై పెట్టి బ్రీతింగ్ ఇవ్వడానికి ట్రై చేస్తూ ఉన్నారు, ఒత్తి ఒత్తి బ్రీతింగ్ ఇవ్వడానికి ట్రై చేస్తూ ఉన్నారు. కానీ మీరు గమనిస్తే ఈ సంధ్యా థియేటర్ ఆర్టీసీ క్రాస్ రోడ్లో ఉంటుంది. ఈ ఆర్టీసీ క్రాస్ రోడ్డు నుంచి గాంధీ హాస్పిటల్ ఎన్ని కిలోమీటర్లు, పట్టుమని రెండు కిలోమీటర్లు కూడా ఉండదు. అక్కడి నుంచి ఏ విధమైన ఎమర్జెన్సీ ట్రీట్మెంట్ రావాలన్నా కూడా నాలుగు నిమిషాలలో సంధ్యా థియేటర్ కాడికి రావచ్చు. ఆమె తొక్కిసలాట అయ్యి రెండు గంటలు ఆమె అస్వస్థకు గురైనా కూడా అక్కడ ఏ ట్రీట్మెంట్ కూడా ఎవరు కూడా రాలేదు. ఇది క్లియర్గా గవర్నమెంట్ వైఫల్యమే. ఎందుకని చెప్తే ఆ రెండు గంటలు ఆమె బ్రతికున్నా కూడా ఆమెకు ట్రీట్మెంట్ ఇవ్వలేదు, రోడ్డు మీద పడుకోబెట్టిండ్రు ఆమె చనిపోయినంత వరకు. ఇది గవర్నమెంట్ వైఫల్యమే. ఇంకోది ఏంటని చెప్తే అల్లు అర్జున్ థియేటర్కి వచ్చిండు. మీరు అల్లు అర్జున్ ఈ సంధ్య థియేటర్ వాళ్ళు మాకు ప్రొటెక్షన్ కావాలని వాళ్ళకు లెటర్ ఇచ్చిందని ఆ లెటర్ వచ్చిన తర్వాతనే కోర్టు బెయిల్ ఇవ్వడం జరిగింది. అయినా కూడా మీరు పోలీస్ వాళ్ళు అక్కడ బందోబస్తుకు రాలేదు. ఎంతమంది వచ్చిర్రు పోలీస్ వాళ్ళు? పట్టుమని ఒక పది మంది కూడా రాలేదు. అంత పెద్ద హీరో, ఒక సూపర్ స్టార్ హీరో అతను ప్రస్తుతము ఈ పుష్ప మూవీ తర్వాత ఒక ఇండియాలోనే ఒక బిగ్ హీరో లాగా మారిండు. అసలు వ్యక్తి వస్తే మీకు అసలు ప్రొటెక్షన్ ఇవ్వడానికి పోలీసు వాళ్ళు కూడా లేరు. నడి హైదరాబాద్లో ఇవ్వడానికి పోలీసు వాళ్ళు కూడా లేరు. అది కూడా ప్రభుత్వానికి తప్పే. ఇది మొత్తం పక్కన పెడితే సేమ్ ఇస్తుంటిది యాక్సిడెంటే. పల్లవి ప్రశాంత్, పల్లవి ప్రశాంత్ ఎవరు? Bigg Boss seven winner Pallavi Prashanth. అతను కూడా తెలియదు. అతను బయటకు వచ్చిన విన్ అయి బయటకు వచ్చిన తర్వాత మొత్తం అభిమానులు మొత్తము కొంచెం అక్కడ గడబిడ గడబిడ చేసిండ్రు. మొత్తం ఒక బస్ అద్దాలు కూడా పలగొట్టిండ్రు. స్పాట్లోనే పల్లవి ప్రశాంత్ని మళ్ళా రోజే అరెస్ట్ చేసి అతన్ని చంచల్గూడ జైల్లో రెండు నెలలు పెట్టడం జరిగింది. పల్లవి ప్రశాంత్ని పెట్టడం జరిగింది. వీళ్ళు అల్లు అర్జున్ని చూడండి, అల్లు అర్జున్ అది యాక్సిడెంట్ ఆ సంఘటన జరిగిన తర్వాత నాలుగు రోజుల దాకా అల్లు అర్జున్ ఎవరు టచ్ కూడా చేయలేదు, పోలీసులు కూడా అస్సలు ఎవరు కూడా టచ్ టచ్ కూడా చేయలేదు. తర్వాత ఒక వీడియో వైరల్ అయింది, రేవంత్ రెడ్డి పేరు మర్చిపోయినందుకే మొత్తం ఈ ఇష్యూ మొత్తం అయిందని ప్రస్తుతం బాగా ట్రెండ్ అవుతుంది. కానీ ఇప్పుడు పోలీస్ వాళ్ళది తప్పుంది, ప్రభుత్వానికి క్లియర్గా కూడా తప్పుంది. అదేవిధంగా చూడండి, ప్రస్తుతం మన తెలంగాణలో పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయి. ఈ అల్లు అర్జున్ విషయము అసెంబ్లీ మీటింగ్లలో, అసెంబ్లీ సమావేశాలలో లాస్ట్ రోజు లాస్ట్ గంట గంట సేపు మాట్లాడడం జరిగింది. మీరు అల్లు అర్జున్ తప్పు చేస్తే అతను తీసుకుపోయి స్పాట్లోనే అరెస్ట్ చేయండి, జైల్లో వేయండి, లేకుంటే ఉరి శిక్ష చేయండి. అతనికి ఇతను తప్పు చేస్తుంటే, తప్పు చేసి ఉంటే పక్కా. కానీ అతన్ని అసలు ఒక ఒక్కరోజు కూడా జైల్లో పెట్టకుండా అతనికి బెయిల్ రావడానికి మీ గవర్నమెంటే కారణము, అది ప్రతి ఒక్కరికి కూడా తెలుసు. దాన్ని మొత్తం పక్కదోవన పెట్టించి ఇప్పుడు ఏ సమస్య లేనట్లు ఒక అసెంబ్లీ సమావేశాలు జరుగుతుంటే లాస్ట్ రోజు లాస్ట్ గంట అతని గురించి మాట్లాడితే మన సిగ్గుచేరం ఉందా అసలు గవర్నమెంట్కు? ఎన్ని సమస్యలు ఉన్నాయి. గురుకుల విద్యార్థులు నలభై ఎనిమిది మంది చనిపోయారు, ఒక్కరు కాదు ఇద్దరు కాదు నలభై ఎనిమిది మంది చనిపోయారు. అంతమంది చనిపోతే ఏ నాయకుడు కూడా పోలేదు. ఇన్ని సమస్యలు ఉన్నాయి. లగచర్ల రైతులకు వాళ్ళకు ఎందుకు అరెస్టు చేసిండ్రో కూడా వాళ్ళకి ఇప్పటి వరకు తెలియదు. ఈ హైదరాబాదితులకు తినే అన్నం తినే టైంలో కూడా ఇండ్లు కూల్చేసిండ్రు. ఆ ఇండ్లు కట్టేయండ్రా బాబు, వాళ్ళకు ఏంది ఒక దారి చూపించండి అంటే అది కూడా లేదు. అల్లా కల్లోలమైంది ఇప్పుడు ప్రస్తుతము రాష్ట్రము. అసలు ఏ విధంగా వ్యాపారాలు పోయినాయి, అన్నీ పోయినవి. ఇన్ని సమస్యలు ఉంటే ఒకంగా అఘాయిత్యాలు జరుగుతున్నాయి, మహిళపై దాడులు జరుగుతున్నాయి, ఇన్ని జరుగుతుంటే అల్లు అర్జున్ విషయము ఇంత పెద్ద తీసుకురావడం అవసరం అసలు? అతను అరెస్ట్ చేస్తే అతనికి ఉరి శిక్ష చేయండి. అతను చేసిన దాకా ఒక నాలుగు రోజుల దాకా ఊసు లేదు పలుకు లేదు, ఏమి చేయకుండా ఇప్పుడు అసెంబ్లీలో తీసుకుని వచ్చేంత రచ్చ ఏముంది? అసెంబ్లీలో చెప్పుకోవాల్సిన విషయాలే లేవు అసలు. అసలు ఒక్కరు కూడా ఆ విషయాల గురించి మాట్లాడతలేరు. పోలీసు వాళ్ళు అదే అయినరు. పోలీసు వాళ్ళు, సిపి, డిఎస్పి, డీజీలు అందరూ ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడమేంద్రా బాబు అసలు? మీరు అల్లు అర్జున్ తప్పు చేసి ఉంటే అప్పుడు కోర్టులో మీరు ఎందుకు చెప్పలేదు అల్లు అర్జున్ నేరస్తుడని? ఇప్పుడు అతను బయలు నుంచి బయటకు వచ్చిన తర్వాత అతని గురించి ప్రెస్ మీట్లు పెట్టడం ఏంటి? ఒక రాజకీయ నాయకులు కూడా పెట్టారు సార్ మీరు అసలు. మీరు పోలీసు వాళ్ళు, ఉన్నత అధికారులు ఈ విధంగా పెట్టడం ఏంటి? ఒక రాజకీయ నాయకులు, అధికారంలో ఉన్న రాజకీయ నాయకులు వాడుకుంటారు. వాళ్ళు గుప్పెట్లకు పోయినారనుకో, మీరు అధికారం దిగిపోయిన తర్వాత వేరే వాళ్ళు వస్తారు, అప్పుడు మిమ్మల్ని అరెస్ట్ చేయడం జరుగుతుంది. మీరు అల్లు అర్జున్ అంత నేరస్తుడైతే మీరు అరెస్ట్ చేయండి. మొత్తం అతను బెయిల్ బెయిల్ నుంచి బయటికి రావడానికి మీరే కారణము. ఒక్కరోజు అల్లు అర్జున్ అరెస్ట్ చేసేటప్పుడు పోలీసులు ఇరవై ముప్పై మంది పోలీసులు పక్కన్నారు. అల్లు అర్జున్ తీరిగ్గా ఛాయ్ తాగుతుండు. మీరు అప్పుడు యాక్షన్ ఎందుకు తీసుకోలేదు? బయట థియేటర్ బయట చనిపోయినప్పుడు తీ గల్లా పట్టుకొని అల్లు అర్జున్ తీసుకుని వచ్చేది ఉండే, అప్పుడు దమ్ము లేదా? ఇప్పుడు మొత్తం అయిపోయిన తర్వాత బెయిల్ నుంచి బయటకు వచ్చిన తర్వాత ఇప్పుడు ప్రెస్ మీట్లు పెట్టడం ఏంటి మీరు అసలు? అసలు ఎవరన్నా ఈ విధంగా పెడతారు అసలు? మీరు నేరం చేసిన నేరస్తుడు అయితే ఉరి శిక్ష చేయండి అతనికి. అసలు ఎంతవరకు నేరం చేస్తే అంతవరకు శిక్ష చేయండి. కానీ ఏ సమస్యలు లేనట్లు ఒక అసెంబ్లీలో కూడా మాట్లాడుతున్నా అంటే ఏ సమస్యలు లేనట్లు ఎన్ని సమస్యలు, రైతుల రైతు బంధు లేదు, రైతు భరోసా లేదు, ఎక్కడ సమస్యలు అక్కనే ఉన్నాయి. ఎవరన్నా ప్రొటెస్ట్ చేస్తే, ఎవరన్నా ధర్నాలు చేస్తే ఆశా వర్కర్లని మహిళలని చూడకుండా కూడా అంత ఘోరంగా దాడులు చేసిండ్రు పోలీసు వాళ్ళు. వాళ్ళు అడిగింది ఏంటి అసలు? జీతం పెంచుతామన్నాం రా బాబు, మీరు ప పదివేలు పెంచుతామన్నారు, ఏ పెంచండి రా బాబు అని చెప్తే వాళ్ళపై దాడులు చేసిండ్రు. ఇన్ని సమస్యలు పక్కన పెట్టుకొని ఏ సమస్య లేనట్లు మీరు ఈ అల్లు అర్జున్ గురించి అసెంబ్లీలో మాట్లాడవలసినంత అవసరం ఏమొచ్చింది అసలు? మీరు అల్లు అర్జున్ తప్పు చేస్తే మీకు దమ్ముంటే అరెస్ట్ చేయండి అంతే. ఇది మొత్తం ఉద్దర పంచాయతీ ఏంది అసలు? ఆ మొత్తం రాష్ట్రాన్ని గాలికి వదిలిపెట్టి ఇక్కడున్న పెట్టుబడులు మొత్తము అక్కడ చంద్రబాబు నాయుడు డేగలాగా త- తన్నుకొని పోతుంటే ఇక్కడ ఎవరు పట్టించుకోకుండా మీరు మీరు కొట్లాడుకుంటారు. కాంగ్రెస్ నాయకులు వాళ్ళు వాళ్ళే కొట్లాడుకుంటారు. అసెంబ్లీలో ఏమైనా విషయము గురించి మాట్లాడుతుంటే ఏది మాట్లాడతలేరు. ఆ నాయకులు ఏం మాట్లాడుతారు? ఒక నాయకుడు ఒకలాగా మాట్లాడుతుడు కాంగ్రెస్లో, ఇంకొక నాయకుడు ఇంకొకలాగా మాట్లాడుతుడు. ఇన్ని సమస్యలు పెట్టుకుని మీరు అల్లు అర్జున్ గురించి ఇంత పెద్ద ఇష్యూ చేయడం ఏంది అసలు? అల్లు అర్జున్ తప్పు చేస్తే అరెస్ట్ చేయండి. పల్లవి ప్రశాంత్ని ఏ విధంగా చేసిండ్రో పల్లవి ప్రశాంత్ది సేమ్ అల్లు అర్జున్ది సేమ్ స్టోరీ. ఎవరు కూడా కావాలని చేయలేదు, అరెస్ట్ చేసిండ్రు, రెండు నెలలు పెట్టారు. ఆ విధంగానే పెట్టండి. మీరు జైలు నుంచి అసలు జైలుకు పంపించకుండా ఒక రాత్రి పెట్టి అసలు ఆ ఒక రాత్రి కూడా పెట్టకుంటుండ్రి. అది కూడా బయటికి వదిలిచిన తర్వాత ఈ ఇప్పుడు ఇష్యూ ఏంది? అల్లు అర్జున్ పై ఇంటిపై దాడి చేయడం ఏంటి అసలు? ఓయూ వాళ్ళు ఏమైనా ధర్నాలు ఆ, ఈ- అసలు ఈ- ఇన్ని సమస్యలు ఉంటే వాళ్ళ గురించి ధర్నాలు చేయండి. వాళ్ళు ఓయూ వాళ్ళు కూడా కాదు అసలు, ఓయూ ముఖాలైన వాళ్ళు, స్టూడెంట్స్ ముఖాలైనా మొత్తం రౌడీ షీటర్ల లాగా ఉన్నారు వాళ్ళు. మొత్తము రాళ్ళు తీసుకొని కొడతారు అసలు. వాళ్ళని అరెస్ట్ చేయకుండా మళ్ళీ గంటకే వాళ్ళకి బెయిల్ వచ్చింది అసలు. ఈ విధమైన రా- రాజకీయం అసలు తెలంగాణలో ఏం జరుగుతుందో ఎవరు పిచ్చోళ్ళు అవుతుండ్రు ప్రజలు. ఇదేంట్రా బాబు ఇన్ని సమస్యలు ఉండగా ఈ అల్లు అర్జున్ గొడవ ఏందని తలలు పట్టుకుంటున్నారు.